అండి, welcome to Kinnera vlogs. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా ఎలా పీతాంబరి తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు 25 గ్రామ్స్ గోధుమ పిండి, 25 గ్రామ్స్ సాల్ట్, అలాగే 25 గ్రామ్స్ పటిక, 25 గ్రామ్స్ బేకింగ్ సోడా, 25 గ్రామ్స్ నిమ్మ ఉప్పు. కావలసిన పదార్థాలు చూసాం కదండి. తయారీ విధానం చూద్దాం. ముందుగా గోధుమ పిండిని 25 గ్రాములు తీసుకుని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 25 గ్రామ్స్ సాల్ట్ని మనం మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాగే బేకింగ్ పౌడర్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాగే పటిక మనకి ఇంటికి దిష్టి కోసం యూజ్ చేస్తారు కదండి, ఈ పటిక ఇలా ఉంటుందండి. లోకల్ షాప్స్లో, ఆన్లైన్లో కూడా మనకి ఇది దొరుకుతుంది. దీన్ని మనం ఇలా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. అలాగే నిమ్మ ఉప్పు అండి, దీన్ని కూడా మనం పౌడర్లా చేసుకుని తీసుకోవాలి. కావలసిన పదార్థాలు చూసాం కదండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. దీంట్లోకి మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని వేసుకుందాం. తర్వాత మెత్తగా పౌడర్ చేసి తీసుకున్న సాల్ట్ని కూడా ఈ గోధుమ పిండి మిక్చర్లో వేసి బాగా కలిసేలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా పౌడర్ చేసిన దాన్ని మనం ఎటువంటి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నిమ్మ ఉప్పుని తీసుకుని అది కూడా ఈ మిక్స్లో వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత బేకింగ్ పౌడర్ను కూడా తీసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత పటిక పౌడర్ను కూడా తీసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ఈ పీతాంబరి పౌడర్ని తయారు చేసుకోవచ్చండి. ఇది మనకి 6 నెలల వరకు స్టోర్ ఉంటుందండి. ఇది ఎలా యూజ్ చేయాలంటే, ఈ పౌడర్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఆర్ జిప్లాక్లో కానీ వేసి స్టోర్ చేసుకుంటే మనకి ఇది 6 మంత్స్ వరకు ఉంటుందండి. ఎటువంటి వాటర్ కానీ ఏమీ తగలకుండా ఉంటే మనకిది 6 మంత్స్ వరకు ఉంటుందండి. ఇది ఎలా యూజ్ చేయాలంటే, కావలసిన క్వాంటిటీ తీసుకుని మనం ఒక బౌల్లో తీసుకుని రెగ్యులర్గా మనం పౌడర్ని ఎట్లా, పీతాంబరి పౌడర్ని ఎలా యూజ్ చేసుకుంటాం అట్లానే దీన్ని మనం యూజ్ చేసుకోవాలండి. కావాలంటే దీనికి మనం ఫుడ్ కలర్ను కూడా యాడ్ చేయొచ్చు. నేనేమీ యాడ్ చేయట్లేదండి. చూసారు కదండి ఎంత ఫైన్ పౌడర్ కింద వచ్చిందండి. ఇది యూజ్ చేసిన తర్వాత నేను పిక్స్ లాస్ట్లో వీడియోలో యాడ్ చేస్తాను ఎలా క్లీన్ అయ్యింది అని. Thank you అండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.